Icon star Allu Arjun Pushpa two promotions లో బిజీగా ఉన్నాడు. ప్రమోషన్స్ లో సినిమా కన్నా ఎక్కువగా ఆయననే ప్రమోట్ చేసుకుంటున్నాడని నెట్టింట ట్రోల్స్ వినిపిస్తున్నాయి. మరోవైపు mega fans Pushpa two flop అయ్యేందుకు కుట్రలు చేస్తున్నారని ఓ ఆడియో క్లిప్ వైరల్ గా మారింది. ఇక ఇప్పుడు అల్లు అర్జున్ పై పోలీస్ కేసు నమోదైంది. అల్లు అర్జున్ పై ఓ వ్యక్తి జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. అల్లు అర్జున్ తన అభిమాన సంఘానికి అర్జున్ ఆర్మీ అని పేరు పెట్టుకున్నాడని తెలిపారు. అసలు కంప్లైంట్ లో ఆయన ఏమని రాశారో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఆర్మీ అనే పదం దేశానికి సేవ చేసే గౌరవప్రదమైన పేరని, దీనిని అభిమాన సంఘానికి పెట్టుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్ ఫిర్యాదు చేశారు. ఆర్మీ అంటే జాతీయ సమగ్రత, దేశ భద్రతకు సంబంధించిన అంశమని అల్లు అర్జున్ మాత్రం ఇవేవి పట్టించుకోకుండా పలు వేదికలపై తనకు ఆర్మీ ఉందని ప్రకటించాడని పేర్కొన్నారు. వెంటనే అల్లు అర్జున్ పై కేసు నమోదు చేయాలని బైరి శ్రీనివాస్ గౌడ్ పోలీసులను కోరారు. ఇకపోతే బన్నీ మెగా ట్యాగ్ ను వదిలేసి అల్లు ఆర్మీని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. ఆయన ఏ వేడుకకు హాజరైనా అల్లు ఆర్మీ అంటూ ఓ బ్యాచ్ జనంలో బ్యానర్లు ఎగరేస్తూ ఉంటారు. రీసెంట్ గా Pushpa the rule cinema promotions నిమిత్తం కేరళకు చెందిన కొచ్చిలో జరిగిన వేడుకలో కూడా అల్లు అర్జున్ ఆర్మీ ప్రస్తావన తెచ్చారు. తన అభిమానులకు ఆర్మీ అనే పేరును కొచ్చి అభిమానులే సృష్టించారని ఆయన చెప్పుకొచ్చారు. అలా ఆయన ఎక్కడికి వెళ్లినా తన ఆర్మీ గురించి మాట్లాడుతూనే ఉన్నారు. ఇదే ఇప్పుడు Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్కు ఇబ్బందిగా మారింది. అందుకే ఆయన అల్లు అర్జున్ పై కేసు నమోదు చేయాలంటూ పోలీసులను ఆశ్రయించారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ మూవీ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదలయ్యేందుకు సిద్ధమవుతుంది. ప్రస్తుతం చిత్ర యూనిట్ దేశవ్యాప్తంగా ప్రమోషన్స్ ని నిర్వహిస్తున్నారు. పాట్నా, చెన్నై, కొచ్చి, ముంబై ఇలా వరుస ఈవెంట్స్ తో క్షణం తీరిక లేకుండా టీమ్ సినిమాను ప్రమోట్ చేస్తుంది. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ చిత్రంలో రష్మిక మందాన హీరోయిన్ గా నటిస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ పోలీస్ కేసు సినిమా రిలీజ్ పై ఎఫెక్ట్ పడుతుందేమో అని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. మరి దీనిపై అల్లు అర్జున్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.